గజ్వేల్ పట్టణ పుర ప్రముఖులకు, అయ్యప్ప స్వాములకు, మాతలకు, పెద్దలకు తెలియజేయడం ఏమనగా, నా యొక్క పద్దెనిమిదవసారి మహాపడి పూజ మరియు మండల పూజ ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభమవుతుంది. కావున భక్తులు అందరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి ఈ యొక్క మహాపూజను జయప్రదం చేయాలి. స్వామి మంగళారతులు, పదిటంబడి పూజ, కలశ పూజలు, తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి కృపకు పాత్రులు కావాలని నా యొక్క కోరిక. తప్పనిసరి సతీ సమేతంగా, సకుటుంబ సమా సమేతంగా అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. స్వామి కృపకు పాత్రలు కావండి. జై స్వామియే శరణమయ్యప్ప. స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. మన యొక్క గజ్వేల్ అయ్యప్ప స్వామి దేవాలయంలో శబరిమలలో జరిగినట్టుగా ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖును మండల పూజ ఏ విధంగా అయితే శబరిమలలో జరుగుతుందో అదేవిధంగా మన గజ్వేల్ అయ్యప్ప స్వామి సన్నిధానంలో కూడా అదేవిధంగా అంత పెద్ద ఎత్తున అంత మహత్యంతో కూడా జరుగుతుంది. ఎప్పుడైనా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మండల పూజ అంటే గజ్వేల్ ఊరు ఊరు వచ్చి కుటుంబ సమేతంగా వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని దేవుని తరించుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఇరవై ఐదు తారీఖు నాడు గాడిపల్లి సీనన్న గారి పూజ మరియు ఇరవై ఆరు నాడు మన సన్నిధానం వల్ల పూజ ఉంటుంది. కాబట్టి గజ్వేల్ యొక్క అంద కుటుంబ సభ్యులు గజ్వేల్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి కృపకు పాత్రులై అన్ని జయప్రదం చేయగలరని మా యొక్క మనవి. స్వామి శరణం.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అభినవ శబరిమల లాంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో మహామండల పూజను పురస్కరించుకొని ఇరవై ఐదవ తారీఖు రోజున ఉదయం గణపతి హోమంతో స్టార్ట్ అయిపోయి తొమ్మిది గంటలకు మహామండల పూజ స్టార్ట్ అవుతుంది. అది పాటలో పాడి మన గాడిపల్లి శ్రీనివాస స్వామి తీసుకున్నాడు. వారి యొక్క మహామండల పూజ మరియు అయ్యప్ప స్వామి యొక్క మహామండల పూజ ఉంటుంది కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. మరియు ఇరవై ఆరవ తారీఖు రోజున ఉదయము మూల విరాట్టుకు నెయ్యాభిషేకం ఉంటుంది. ఆ అభిషేక కార్యక్రమంలో ఎప్పుడు కానీ జంటలచే పాల్గొనడం కాదు కాబట్టి ప్రత్యేకంగా వారి స్వహస్తాలతో ప్రతిష్టామూర్తికి అభిషేకించడం జరుగుతుంది. కాబట్టి ఐదు వందల యాభై ఒక్క రూపాయలు చెల్లించి రసీదు తీసుకొని ఆ అభిషేక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మరియు తొమ్మిది గంటల నుండి ఆ స్వామి ఎవరైతే రారో వారి పురవీధుల గుండా వాళ్ళ ఇంటికే విచ్చేసి ఆ స్వామి కరుణా కటాక్షాలు ప్రసాదిస్తాడు. రథోత్సవ కార్యక్రమం ఉంటుంది కాబట్టి రథోత్సవ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా మనవి. మరియు మధ్యాహ్నం ఇరవై ఆరో తారీఖు ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. రాత్రి మహామండల పూజ మన స్వామి మన సన్నిధానం స్వాములు కలిసి ఒక ఆరుగురు కలిసి ఆ పాట పాడి ఆ యొక్క స్వామి పూజను దక్కించుకున్నారు. ఆ రోజు కూడా ఏ ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మహాపడి పూజ మండల పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా సకాలానికి విచ్చేసి ఆ మహామండల పూజలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. ఒక నానుడి ఏంటంటే ఇరవై ఆరవ తారీఖు అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు, ఇరవై ఐదు రెండు రోజులు కూడా చాలా పవిత్రమైనటువంటి రోజులు కాబట్టి సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి శబరిమల నుండి విచ్చేసి మన గజ్వేల్ దేవాలయానికి వచ్చేస్తాడు. అలా వచ్చినటువంటి ఆ స్వాములకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఒక సూక్ష్మంలో మోక్షంలాగా ఖచ్చితంగా అందరి మీద ప్రసరిస్తాయి కాబట్టి అందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. మరియు దేదీప్యమానంగా ఇంతింతై వటుడింతై అన్నట్టు శబరిమలలో ఉన్నటువంటి ఆ అయ్యప్ప స్వామిలాగా అభినవ శబరిమలలాగా మన దేవాలయం విరాజిల్లుతుంది. మన స్వాముల సహాయ సహకారాలతో మరియు దాతృత్వం గల దాతల సహాయ సహకారాలతో చాలా కడు ఆనందంగా ఇది నిర్మింపబడ్డది. వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఫస్ట్ నుంచి కూడా సహాయ సహకారాలు ఉంచారో వారందరికీ కూడా సర్వదా ఆలయ కమిటీ తరపున మరియు స్వాముల తరపున కూడా కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. స్వామియే
శరణమయ్యప్ప.